ఇప్పుడున్న ప్రపంచంలో మానవుడు ఎంతో టెక్నాలజీని సంపాదించాడండి. చంద్రమండలానికి కూడా పోయి వస్తున్నారు. అలాంటి టెక్నాలజీలో కూడా ప్రకృతి అనేది మనకి ఒక్కతూరి కన్నెర్ర చేసిందంటే ఏ మానవుడు దాని ముందు నిలవలేడండి. తుడిచిపెట్టుకుని పోతుంది ప్రపంచమే. అదికి దానికి నిదర్శనమేనండి ఈ ప్రకృతి విలయం. ఇటీవల కేరళలో భారీ వర్షాలు కురిసినాయి కదండి. దాంట్లో పయనాడు సమీపంలో కొండ చర్యలు విరిగిపడడంతో ఇప్పటి వరకు తొంభై మూడు మంది దుర్మరణం చెందారు. ఈ దుర్ఘటన తర్వాత పయనాడు ప్రాంతం ఎలా మారిందో చూసే డ్రోన్ వీడియో అండి ఇది. ఈ దృశ్యాలు ఎంత భయాందోళనకి భయంకరంగా గురి చేస్తున్నాయంటే, ఈ ప్రాంతాల్లోని కొండ చర్యలు విరిగిపడి ప్రజలు దా కొండ చర్యల్లో ఇరుక్కొని ఆ బురదలో చిక్కుకొని ప్రజలు ఆర్తనాదాలు చేస్తున్నారండి. అంత భయానక దృశ్యాలు చూడండి, ఎంత భయానకంగా ఉంది ఇక్కడ. ఈ ప్రజలను రక్షించేందుకు ప్రభుత్వం సహాయ చర్యలు కొనసాగిస్తుందండి. చూడండి ఎంత భయంకరంగా తయారైంది వాయనాడు ప్రాంతం.